ఒక నమ్మకం నాకు కలిగిందంటే కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసేదానికి కూడా వెనుకాడను.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టాక రాజకీయం మరింత వేడెక్కింది. కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణం చేసే దిశగా వడివడిగా అడుగులు వేస్తుంది వైఎస్ షర్మిల. ఇందులో భాగంగానే మాజీ మంత్రి డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డితో వైఎస్ షర్మిల భేటీ కానున్నారు. ఈ నేపథ్యంలో గతంలో డిఎల్ రవీంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలు నేడు ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉందా అన్న ప్రశ్నకు డిఎల్ రవీంద్రారెడ్డి సూటిగా సమాధానం ఇచ్చారు.
ఇంకా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఇంకా రాలే. మరి షర్మిలమ్మ చేరితే కాంగ్రెస్ పార్టీలో పునరుజ్జీవనం కనిపెడితే మాత్రం నిజంగా నాకు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇష్టం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కొన్ని అవకతవకలు ఉన్నా ఒక ప్రజాస్వామ్యము పరిడబిల్లే పార్టీ అది. వీళ్ళ మాదిరి కాదు. ఇన్ని స్కామ్స్ లేవు అప్పుడు మా పార్టీలో, మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు. పునరుజ్జీవనం జరిగి కాంగ్రెస్ పార్టీ ఒక నమ్మకం నాకు కలిగిందంటే కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసేదానికి కూడా వెనుకాడను. ప్రస్తుతానికైతే నేను ఏ పార్టీ అనుకోలేదు.